హాయ్ అండి, welcome back to Gruhini Vantillu. నేను మీ శైలజ. మిర్చి బజ్జీలు పైన నున్నగా క్రిస్పీగా ఉంటే భలే తినాలనిపిస్తుంది కదా. అలాగే ఈ మిర్చి బజ్జీలు మంచి టేస్ట్ రావాలి అంటే లోపల మనం పెట్టే స్టఫింగ్ కూడా చాలా రుచిగా ఉండాలి. ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉంటే ఎన్నైనా లాగించేస్తారు. సో ఇలాంటి బజ్జీలని నేను మీకు చేసి చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్లే ముందైతే Gruhini Vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక కప్పు వరకు జల్లించి తీసుకున్నానండి శనగపిండి. ఒక 150 గ్రామ్స్ వరకు ఉండొచ్చు. ఇందులోకి క్రిస్పీనెస్ కోసం ఒక 2 స్పూన్లు బియ్యపిండి యాడ్ చేయండి. బజ్జీలు ప్లఫీగా రావడానికి పావు టీ స్పూన్ వంట సోడా యాడ్ చేయండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వాముని కొంచెం నలుపుకుని చేత్తో యాడ్ చేసుకోండి. ఈ వాము అనేది ఈజీగా డైజెస్ట్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. ముందు వీటన్నిటిని బాగా కలుపుకుని కొద్ది కొద్దిగా మాత్రమే వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఏమాత్రం లూజ్ అయినా పర్ఫెక్ట్గా బజ్జీలు అయితే రావండి. ఇలా సరిపడినన్ని వాటర్ యాడ్ చేసుకుని ఇక్కడ చూపిస్తున్నట్లు బ్లెండర్తో బాగా మిక్స్ చేసుకోండి. అలాగే ఇందులో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకుని మరొకసారి బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఏంటంటే పైన బజ్జీ చాలా స్మూత్గా కనిపిస్తుంది మనకి. బజ్జీలోకి స్టఫింగ్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. నేను ఇక్కడ 2 స్పూన్ల వరకు వేయించుకున్న జీలకర్రను తీసుకున్నాను. అలాగే 2 స్పూన్లు ధనియాలు లేదా ధనియాల పౌడర్ అయినా తీసుకోండి. అలాగే 1 స్పూన్ వరకు వాము తీసుకోండి. 2 స్పూన్ల వరకు వేయించుకున్న పల్లీలను తీసుకుంటున్నాను. ఒక పావు టీ స్పూన్ మాత్రం సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ కారం. ఇవన్నీ వేసుకుని ఇలా పౌడర్ లాగా చేసుకోండి. అది పక్కన పెట్టేసుకోండి. ఒక చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండు తీసుకుని నానబెట్టుకుని ఈ విధంగా చిక్కని గుజ్జు తీసుకోండి. ఈ పౌడర్ని చింతపండుని కలపొద్దండి, విడివిడిగా తీసుకోవాలి. నేనైతే ఇక్కడ బజ్జీలకు వాడే పెద్ద మిర్చీలను అయితే తీసుకున్నాను. ముందుగా వీటిని కడిగేసుకుని పొడి క్లాత్తో తుడుచుకుని పెట్టుకోవాలి, తడి ఏమి ఉండకూడదు. సో ఇప్పుడు స్టఫ్ చేసుకుందాం. ఈ విధంగా కట్ చేసుకోండి మిడిల్లో. మిర్చి బజ్జీలకైతే ఘాటు ఉండదండి లోపల విత్తనాలు ఉంటే. అయితే ఇక్కడ విత్తనాలకి కొంచెం ఘాటు ఉంది, అందుకే నేను విత్తనాలన్నీ రిమూవ్ చేసేస్తున్నాను. సో చూడండి, అన్నిటికీ ఈ విధంగా రిమూవ్ చేసేసుకోండి. ఇప్పుడు వేలుతో చింతపండు గుజ్జుని ఈ లోపల మిర్చి లోపల ఈ విధంగా మొత్తం అప్లై చేసుకోండి. మొత్తం మిర్చి అంతటికి రాసుకోవాలి. ఇప్పుడు ఇందులో స్టఫింగ్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ పెద్ద మిర్చీలు తీసుకున్నానండి, 2 స్పూన్లు ఈజీగా పడుతుంది. అందుకే నేను స్టఫింగ్కి ఎక్కువ ఎక్కువ తీసుకున్నాను. జీలకర్ర ఇవన్నీ కూడా 2 స్పూన్స్ తీసుకున్నాను. మీరు తక్కువ క్వాంటిటీలో తీసుకుంటే దీంట్లో హాఫ్ తీసుకోండి, 1 స్పూన్ 1 స్పూన్ వరకు. సో చూసారు కదా, ఈ విధంగా స్టఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. నేను ఇంకొకటి కూడా చూపిస్తున్నాను. వామ్ అనేది శనగపిండిలోనూ యాడ్ చేసుకోవాలి, అలాగే లోపల స్టఫింగ్లో కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ శనగపిండి వల్ల డైజెషన్ ఇష్యూస్ అలాగే గ్యాస్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి కదా. ఇలా వాము యాడ్ చేయడం వల్ల ఈజీగా డైజెస్ట్ అవుతుందండి, ప్రాబ్లం లేకుండా. చూడండి, నేను ప్రిపేర్ చేసిన పౌడర్ అయితే కరెక్ట్గా సరిపోయింది. చింతపండు అయితే కొద్దిగా మిగిలింది, ఇది రసంలోకి అలా వాడేసుకోవచ్చు.
ఇప్పుడు ఒక పాన్ స్టవ్ మీద పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ని హీట్ చేసుకోండి. ఆయిల్ ఎంతవరకు హీట్ అవ్వాలంటే కొద్దిగా పిండి యాడ్ చేస్తే ఇలా పైకి తెలిపోవాలి. సో ఇప్పుడు బజ్జీలు వేసేసుకుందాం. బజ్జీలని ఈ విధంగా ముంచేసి బజ్జీకి పిండిని బాగా పట్టనివ్వండి. చూడండి, పిండి అయితే బాగా పట్టింది. ఇలా పడితే మనకి కరెక్ట్గా కలుపుకున్నట్లు పిండి అనేది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఎన్ని బజ్జీలు పడితే అన్నీ వేసుకోండి పాన్లో. పిండి మనకి మరీ పల్చగా బాగా గట్టిగా కాకుండా కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉండాలి. సో ఇప్పుడు వేరే వైపుకి టర్న్ చేసుకోండి. వేరే గరిటె ఉపయోగించి టర్న్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ టర్న్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. రెండు బజ్జీలు అయితే బాగా ఫ్రై అయిపోయాయి. అవైతే తీసేసుకుంటున్నాను ప్లేట్లోకి. అయితే మనం చింతపండు గుజ్జునైతే తీసుకున్నాం కదండి, అది మనం స్టఫ్ చేసుకున్న పౌడర్లో అయితే యాడ్ చేయకండి. అలా చేయడం వల్ల బాగా ఎక్కువ పులుపుతనం వచ్చేస్తుంది. కొంచెం అలా వేలుతో చక్కగా మిరప బజ్జీకి పట్టిస్తే సరిపోతుంది. వావ్, చూడండి మిర్చి బజ్జీలు అయితే చాలా సాఫ్ట్గా వచ్చాయి, చాలా బాగా వచ్చాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇందులో అయితే టేస్టీ స్టఫింగ్ ఉంది కాబట్టి మనం ఇలాగే తినేయొచ్చండి. లేదు దీనిపై ఆనియన్స్ అండ్ లెమన్ కూడా చల్లుకోవాలి అనుకుంటే ఒకసారి ఇలా చేసుకోండి. ఒక కప్పు ఆనియన్స్, గుప్పుడు కొత్తిమీర, పావు టీ స్పూన్ సాల్ట్ చాలు. అలాగే పావు టీ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా లేదంటే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. చేసుకుని ఇలా బాగా కలిపేసుకోండి చేత్తో. ఇప్పుడు బజ్జీలను కట్ చేసుకుని దానిపైన ఈ ఆనియన్స్ని యాడ్ చేసుకుని నిమ్మకాయ పిండుకుని తినేసేయండి. చాలా అంటే చాలా బాగుంది. ఈలోపు నేను మీకు బ్యూటీ టిప్స్ చెప్తానండి. బీట్రూట్ ఉంటుంది కదండి, అది బాగా మిక్సీ పట్టేసి దాన్ని రసాన్ని తీసి ఫేస్కి బాగా పట్టించి 10 నిమిషాలు ఉంచి తర్వాత వాటర్తో ముఖాన్ని కడిగేసుకోండి. ఇలా చేయడం వల్ల ఫేస్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అలాగే ఇంకొక టిప్ చెప్తున్నాను. మిల్క్ ఉంటాయి కదా, అందులో కాటన్ని ముంచేసి మిల్క్లో ఫేస్కి అంతా బాగా పట్టించేసేయండి. ఫేస్ అంతా తడిపేసుకోండి ఆ పాలతో. అలా తడుపుకుంటూ 10 నిమిషాల వరకు అలా మర్దన చేసుకోండి. తర్వాత ఫేస్ని చన్నీళ్ళతో కడిగేసుకోండి. ఇలా డైలీ చేయండి, ఫేసు మంచి గ్లో వస్తుందండి. ఇక టాపిక్లోకి వచ్చేద్దాం. మనం స్టఫింగ్ చేసిన తర్వాత కూడా ఇలా కట్ చేసుకుని ఆనియన్స్ అవి వేసుకుని దానిపైన నిమ్మకాయ పిండుకుని తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఆనియన్స్ లేకుండా కూడా చాలా బాగుంటుందండి. కాకపోతే కొంతమందికి ఇలా కూడా ఇష్టం కదా, సో ఇలా కూడా ట్రై చేశాను. సో వీడియో అయితే నచ్చింది కదా. నా వీడియోస్ నచ్చి నాకు సపోర్ట్ చేయాలనుకుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేయండి Gruhini Vantillu ఛానల్.